అంతట రామలక్ష్మణులు హాయిగా రాత్రి పరుండినారు. నిశ్చింతగలేచి వేకువన శ్రీకర సంధ్యల వార్చినారలు. ఆవంతయు గర్వమందక మహర్షిని చూడగ నేగినారు. తచ్చింత తొలంగిన వినయశీలత కింకరులై చరింపగన్. ఆగా ఆ ఆ ఆ ఆ. రాముడు లక్ష్మణుండు మునిరాజును చేరి నమస్కరింపగా రాముని చూచి కౌశికుడు రంజిల మౌనులు పల్కిరిట్టులల్. రామచనంగనౌ మిథిల రాజిలు నచ్చట దివ్యయజ్ఞము ఆసీమ మహేశ దత్తమగు శ్రేష్ఠ ధనస్సును చూడగా నగున్. ఆ ఆ ఆగా ఆగా ఆ ఆ. ఆరయనాధనుస్సు మహిమాఢ్యము అపూర్వము అప్రమేయమున్ భారయుతమునున్ పరమభాస్వర రూపముగాన దానిని ఏ వీరులు శూరులు ఘనులు వేల్పులు రాక్షసులు ఎక్కుపెట్టగా నేరరు మూడు లోకముల నేతురే మానవులు ఎంత వారలే. ఆ ఆ ఆ ఆ ఆ.
ఆతను వీర్యమున్గనెదుము అంచు మహీపతులు ఎందరెందరో సాధన దానిని ఎక్కిడిగా జాలక దీనత నేగినారు తద్గాథ మహాద్భుతము గనుకన్ మిథిలాపురికి ఏగుచుంటి మీ గాధితనూజు వెంట జని కాంచెదము ఆ తనువున్ సుయజ్ఞమున్. ఆ ఆ ఆ ఆ సుమతిల్ యజ్ఞమునర్పమున్ను మిథిలేశుండొక్కడు ఆ దేవతల్గములై కన్పడవేడే యజ్ఞఫలమున్ గాంచించి తచ్చాపముల్ సమతల్వారల సంగ దత్తనువు పాస్వద్రీతిని అర్చాదుల విమలం బై చెలువందును ఆ మిథిలలో విఖ్యాతమై నేటికిన్. ఆ ఆ ఆ ఆ ఆ మునివరులట్లు పల్క ముని ముఖ్యుడు గాధితనూజుడు అంతటన్ మునులను రామలక్ష్మణుల పొందిక తోడ్కొని ఏగనెల్చి పావన వనదేవతాళిగని భద్రము మీకు హిమాద్రికేగ వీడ్కొని చనుచున్నవాడనని కూరిమి పల్కెను దివ్య భావనన్. ఆ ఆ ఆ ఆ చనుటకు ముందు కౌశికుడు చక్కగా చేసే ప్రదక్షిణం పావనమగు ఆశ్రమమునకు బాత్రత ఉత్తరమందునున్న జీవనదిని గంగ నెంచి పరివారముతో జనుచుండ బ్రహ్మ భావన గల మౌనివర్యులును వచ్చిరి వెంబడి వంద బండ్లపై. ఆ ఆ ఆ ఆ ఆ. ప్రియమున నాశ్రమమున జరించు మృగములు పక్షి సంతతుల్ రయమున మౌని వెందవిలి రాగ వెసల్ మరలిల్చె మౌని తానయమున అటులేగి మునినాథుడు భాస్కరుడు అస్తమిల్ప నిర్భయమున నుండే సోణగని రాత్రి వసింప నదీ తటమున. ఆగా ఇనుడదె పశ్చిమాద్రిపైకేగగా రాముడు లక్ష్మణుండు తన్మునులును కౌశికుండు రవి పూజలు నర్చిరి. రాముడంత తన్మునివరు ముందు కూర్చొనే ప్రమోదముతో సహజన్ముతోడ దద్వన మహిమమ్ము తెల్పుడని ప్రార్థన చేసే మహర్షి చూచుచున్. ఆ ఆ ఆ ఆ ఆ.
రాముని కోర్కి మేర అనురక్తి వచించెను ఇటల్ మహర్షి. ఓ రామా వచించెదన్ వినుము, రమ్యము దివ్యము పావనము నీ ధామము. మున్ను సంయమి సుధార్మికుడౌ కుశుడుండే నిత్య సత్కాముడు బ్రహ్మపుత్రుడు సతమ్ము వ్రతమ్ముల చేయువాడిటన్. ఆ ఆ ఆ ఆ.